పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
దీనికోసమేనా?
అరే, మీ దగ్గరుందా?
రంజిత్ ఎక్కడా? ఎక్కడ మీ అన్నయ్య?
అదేంటి నాన్న, ఎదురుగా నేనున్నానుగా, నన్ను అడుగుతారేంటి?
నువ్వు రంజిత్వి కాదురా.
లేదు నాన్న, నేను చెప్పే.
చెప్పు, చెప్పరా, ఎక్కడ నా పెద్ద కొడుకు? నేరం నుంచి తప్పించుకోవడానికి వాడి యూనిఫామ్ వేసుకుని తిరుగుతున్నావు. ఏం చేసావు వాణ్ణి? చెప్పు, చెప్పరా. ఈ యూనిఫామ్ వేసుకునే అర్హత నీకు లేదు. చెప్పు. సుబ్బు, తప్పుకో సుబ్బు.
అన్నయ్య మంచి అనుపడ్డాడని నేను నీ గత విన్నానని ఎలా చెప్పను నాన్న, ఎలా చెప్పను?
నువ్వు మొండోడివిరా. జనాన్నేసుకెళ్లి గోడౌన్ని తగలబెట్టావు. ఆ కేసు నుంచి తప్పించుకున్న వారం రోజుల్లోనే ఇంకో కేసులో దొరికిపోయావు. జైలుకెళితే బుద్ధి వస్తుంది అందరికీ, కానీ నీకు ధైర్యం వచ్చింది. నీలాంటి క్రిమినల్ సొసైటీలో తిరగకూడదురా, తిరగకూడదు. కమిషనర్ గారా, this is A C P Ranjith Kumar's father speaking.
వద్దు నాన్న, నా మాట విను.
Commissioner sir, please come immediately. రై గిరి, ఆగు, నిన్నే. రై ఆగు, ఆగు.
రే గిరి, ఏమైంది?
రంజిత్, ఏంట్రా రంజిత్, ఏంటిదంతా?
మీ కళ్ళల్లో ఈ నీళ్లు చూడకూడదని తమ్ముడు ఈ విషయం మీకు చెప్పకుండా దాచాడు నాన్న. తమ్ముడు లేకపోతే ఈ రోజు ఇలా కూడా మీకు మిగిలేవాడిని కాదు. వాడు నాకు తోడబుట్టిన వాడే కాదు నాన్న, ప్రాణభిక్ష పెట్టిన దేవుడు.
ఒరే, దేవుడు నాకు రెండు కళ్ళిచ్చినా ఎన్నాళ్ళు ఒక కంటితోనే చూడడం అలవాటు చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి నీలో తప్పులు వెతికానే కాని నీ మంచితనాన్ని చూడలేకపోయాను. తండ్రిగా నేను ఫెయిల్ అయ్యాను, కొడుకుగా నువ్వు పాస్ అయ్యావురా.
నాన్న.
అదేమిరా చూస్తావు? ఆ సీడీలో ఏముందో నేను దా చెప్పి పూడుస్తాను. కుడు గుడ్డా. ఈ రోజు మహాశివరాత్రి. ఎన్నాళ్లగానో ఆయుధాల ట్రాన్స్ఫర్ కోసం మేం ప్లాన్ చేసుకున్న రోజు. ఇక్కడ ఫారెస్టులో ఉన్న కొత్తపల్లి గ్రామంలో శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తురు. ఆ ఉత్సవాల్లో వేలాది మంది భక్తులు. వాళ్ళ మధ్యనే పెట్టబోతున్నాం రా పవర్ఫుల్ ఆర్డిఎస్ బాంబ్. అది ఎక్కడ పెడుతుండామో ఎవ్వడికి తెలీదు.
అమర్నాథ్ యాత్రలో భక్తుల మాదిరి వేలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అప్పుడు మీ పోలీసు వాళ్ళు వాళ్ళకి సాయం చేస్తా ఉంటారు. ఆ గందరగోళంలో, ఆ గలాటాలో మేము అక్కడ ఆయుధాల్ని అవతలికి చేరవేస్తాంరా. పురిదా పురిదా పురిదా.
వీళ్లతో టైం వేస్ట్ ఎందుకు? రై, బాంబ్ ఫిక్స్ చేయండి. మహాశివరాత్రి రోజు ఆ మహాశివుణ్ణి తలుచుకుంటూ ఆనందంగా వెళ్ళిపోండి.
Giri, bullets.
Come on Giri, come on Giri, నువ్వు చేయగలవు. కమాన్, ప్రయత్నించు.
Come on Giri, come on. నీ వల్ల అవుతుంది. Come on, come on Giri,
Come on, come on I say.
నువ్వు చేయగలవు.
Giri, నీ వల్ల అవుతుంది.
కమాన్ గిరి.
ఎస్.
హలో, ఎక్కడదా ఉండారు?
ఆ శంకర్రామన్,
మీకోసమే వెయిటింగ్, రండి.
శ్రీలంక వాళ్ళొచ్చారా?
అంతా వచ్చి ఉండారప్పా.
క్యాష్ తెచ్చారా?
ఆ క్యాష్ అంతా రెడీగా ఉందప్పా, మీరుదా లేటు.
ఆంధవేలో ఉన్నా.
తప్పుకోండి తప్పుకోండి.
బాబు, నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఈ అభిషేకం పాలు గుళ్ళో ఇస్తావా నాయనా?
అలాగే.
జాగ్రత్త.
హర హర శంకర మహాదేవ శంభో శంకర.
రే కోటిగా, నువ్వేంట్రా ఇక్కడున్నావు?
దేవుడి దగ్గరికి వెళ్తే చేసిన పాపాలు పోతాయని. అవునరా, ఇన్ని పాపాలు చేశారా దుర్మార్గులారా, మీరు కూడా రండి రా, పుణ్యం వస్తే.
మేము పశ్చాత్తాపడ్డానికి రాలేదురా, పాపం చేయడానికి వచ్చాం.
మరి పాపం చేయడానిక అంటే?
అవును, అదిగో ఆ టీవీఎస్ మీద వెళ్తున్న కుర్రాన్ని చూసావా? ఆ పాల క్యాన్లో ఆర్డిఎక్స్ బాంబ్ ఫిక్స్ చేసాం. సరిగ్గా దేవుడి దగ్గరికి వెళ్ళంగానే పేల్చేస్తాం.
అన్నా నేను కోటిని.
ఆ చెప్పు కోటి,
బాంబు, ఆ బాంబుని నాకు తెలుసన్నా, ఇప్పుడే నాకు ఒకటి చెప్పాడన్నా.
ఎక్కడ పెట్టారు నీకు తెలుసా? ఎక్కడ పెట్టారు?
బాబా
శవాన్ని అవతల పడేయంట్రా.
కోటి, కోటి,
బాబా బాంబు
ఎక్కడా ఎక్కడా చెప్పరా కోటి, చెప్పు, ఎక్కడుంది బాంబు, ఎక్కడుంది? చెప్పరా. అయితే బండి నంబరు ఐదు ఒకటి ఐదు అన్నమాట.
రేయ్, అదృష్టవంతులురా మీరు. బాంబు పెట్టినా చావకుండా బతికారు. మీకు బాంబుతో కాదురా, బుల్లెట్స్తో చావాలని రాసిపెట్టుంది.
అభిషేకానికి పాలు తీసుకెళ్ళాలి, ఆలస్యం అవుతుంది, తప్పండి. అభిషేకానికి పాలు తీసుకెళ్ళాలి, ఆలస్యం అవుతుంది, తప్పండి తప్పండి. Side side.
గిరి, ఎందుకు పనికిరాడని ఇన్నాళ్ళు తిట్టాను. ఇప్పుడు ఇంతమందిని కాపాడిన గిరిని మనసారా మెచ్చుకుందామంటే నాకు దూరం అయిపోయాడు. గిరి, నీకేం కాలేదుగా?
నాన్న, నాకేం కాలేదు. మీరు చేయి విడిచిపెట్టినప్పుడు కిందకి జారిపోకుండా ఒక రాయి దొరికితే అది పట్టుకున్నాను. అది కూడా జారిపోతే ఒక చెట్టు కొమ్మ దొరికింది. దొరికింది కదా అని చెట్టు కొమ్మ పట్టుకుని చూడండి, నాకేం కాలేదు.
రేయ్, నువ్వు మారవురా.
డే డే డే, నేనెవరో తెలియమా?
ఎక్కువే చూప్ ఎక్కే.
అడే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఒకప్పుడు మా రెండో అబ్బాయి గిరి ఒక మెడల్ నా మెళ్ళో వేస్తానంటే వాడికి నేను అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మీరు పర్మిషన్ ఇస్తే వాడి చేతుల మీదుగా ఈ మెడల్ని స్వీకరించాలనుంది.
డెఫినెట్లీ.
గిరి, ఇలారా. దేనికి పనికిరాడనుకున్న నా కొడుకు ఈరోజు ఎంతమంది జనాన్ని కాపాడాడో మీకు తెలుసు. దేవుడు నాకిచ్చిన క్వాలిఫికేషన్ మనిషిగా పుట్టడం, ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఇలాంటి ఎక్స్ట్రాడినరీ కొడుక్కి తండ్రినవ్వటం.